ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, మార్చి 8 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 23, 24 వచనాలు. అయితే మేము సిలువవేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం 7వ భాగం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన పరిచయం 7వ భాగం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. వ్యాఖ్యానం: కొరింథు అను మాటకు సంతృప్తి పడిన లేక సంతృప్తి కలిగిన అని అర్థం. కొరింథు పట్టణంలో స్థాపించబడిన ఆదిమ సంఘములోని అక్రమాలను సరిదిద్దటానికి పౌలు కొరింథీయులకు తన మొదటి పత్రికను రాశాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని సంఘానికి అత్యంత అవసరమైన, స్థిరమైన, ఆచరణాత్మకమైన సంఘ పాలనా పద్ధతిని, క్రమాన్ని ఈ పత్రిక తెలియజేస్తుంది. సార్వత్రిక సంఘమంతటికీ ఈ పాఠం వర్తిస్తుందనే విషయం మొదటి అధ్యాయం 2వ వచనంలో, 4వ అధ్యాయం 17వ వచనంలో, 11వ అధ్యాయం 16వ వచనంలో, 14వ అధ్యాయం 33, 37 వచనాల్లో కనిపిస్తూ ఉన్నది. కొరింథు పట్టణం గ్రీకు తత్వశాస్త్రానికి కేంద్రంగా ఉండేది. అయితే ఆ పట్టణం నైతికంగా ఎంతో కలుషితమైనది. అందువల్ల మొదటి అధ్యాయంలో పౌలు లోక జ్ఞానాన్ని పనికిరానిదిగా అభివర్ణించాడు. రెండవ అధ్యాయంలో లోకజ్ఞానం స్థానములో దేవుడు తన ఆత్మ ద్వారా అనుగ్రహించిన ప్రత్యక్షత గురించి వివరించుచున్నాడు. ఎందుకనగా ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో మనం చూడొచ్చు. దేవుని సమాజ విధానాలను మానవ జ్ఞానం క్రమంలో పెట్టలేదు. అయితే దేవుని వాక్యాన్ని దేవుని ఆత్మ ద్వారా హృదయాలకు, మనస్సాక్షికి అన్వయించినప్పుడు మాత్రమే దేవుని మనసుకు అనుగుణంగా దైవక్రమాన్ని స్థాపించటానికి సాధ్యపడుతుంది. మొదటి రెండు అధ్యాయాలలో లోక జ్ఞానం మూలంగా కలిగే అతిశయం తృణీకరించబడింది. 3 నుండి 7 అధ్యాయాలలో శరీర సంబంధమైన దుర్నీతికి పూర్తిగా తీర్పు తీర్చబడింది. 8 నుండి 10 అధ్యాయాలలో విగ్రహారాధన ద్వారా దయ్యముల సహవాసానికి దూరంగా ఉండమని హెచ్చరించబడినది.
11 నుండి 14 అధ్యాయాలలో సంఘ సత్యానికి, ఆచరణకు సంబంధించిన ప్రాథమిక వివరాలు తెలుపబడినవి. అపవిత్రమైన సాంగత్యాలకు దూరంగా ఉంటూ క్రీస్తు శరీరము ఐక్యత కలిగి ఉండుటకు కృషి చేయాలని ఈ పత్రిక అంతటిలోనూ ప్రత్యేకంగా చెప్పబడింది. వివిధ రకాల అద్భుతమైన వరాలను దైవిక నడిపింపుతో ఉపయోగించినప్పుడు దానిలో కూడా ఐక్యతే కనబడుతున్నది. హితబోధ కలిగి ఉండవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. క్రీస్తు యొక్క పునరుత్థానము గురించి, ఆయన రాకడలో ఆయన పరిశుద్ధుల పునరుత్థానము గురించిన సత్యాన్ని 15వ అధ్యాయం బలంగా ఉద్ఘాటిస్తూ ఉన్నది. దేవుని సంఘ సాక్ష్యానికి ఇదే ప్రాథమికమైనది. క్రీస్తు శరీరంలోని ప్రతి సభ్యుని ప్రోత్సహించడానికి, క్షేమాభివృద్ధి కలిగించటానికి, దేవుని మనసుకు అనుగుణంగా సంఘ సాక్ష్యాన్ని బలపరచటానికి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒక విలువైన గ్రంథం. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.